ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ఇరవై ఎనిమిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు. తిథి విధియ రాత్రి ఒకటి గంటల యాభై ఏడు నిమిషముల వరకు ఉండి తరువాత తదియ వచ్చును. నక్షత్రం మృగశిర నక్షత్రం పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు ఉండి తరువాత ఆరుద్ర నక్షత్రం వచ్చును. వర్జం ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషముల వరకు ఉండును. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు ఉండును. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల తొమ్మిది నిమిషముల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఏడు నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషముల నుండి సాయంత్రం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం లేదు. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.